యూపీ ఊర్లో ఉన్నటువంటి బుల్డోజర్లు హైదరాబాద్కి వచ్చినాయి. ఆ బుల్డోజర్ ఎవరి మీదకి వస్తే బాగుండేది? ధనవంతుల మీదకి వస్తే బాగుండేది. ఆ చివరికి ఏమైంది? ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, ప్రజలకు ప్రజాపాలన అని మాయ మాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేసుకున్న తర్వాత చివరికి ఆ బుల్డోజర్ మొత్తం పేదల గుడిసెల ఇంట్లోకి పోయినాయి. మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఇగో వై అరచేతిలో వైకుంఠం చూపించి, ఇగో డిసెంబర్ తొమ్మిది రా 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 రా, ఇగో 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 రేపే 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 పరిగెత్తు పరిగెత్తు, లగెత్తు లగెత్తు, రెండు లక్షలు తీసుకో, డిసెంబర్ తొమ్మిది నాడు నేను రెండు లక్షలు ఇస్తా, అబ్బా ఇట్రా ఇట్రా ఇట్రా, ఓ కేసీఆర్ ఇచ్చి రెండు వేలు ఎందుకు నీకు నాలుగు వేలు ఇస్తా, దా దా దా, ఓ చెల్లి రా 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 నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా. ఇట్లా మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు డైవర్షన్ అటెన్షన్ అనే పాలన తీసుకొచ్చారు. ఎక్కడ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటే ప్రజలు ఆరు గ్యారంటీల మీద నిలదీస్తారు అనే ఒక ఆలోచనతోటి పొద్దున లేస్తే సాయంత్రానికి ఒక కొత్త డైవర్షన్ అటెన్షన్ తీసుకొచ్చి రాష్ట్రంలో ఎక్కడిదక్కడ ప్రతిపక్షం వాళ్ళు ప్రతిపక్ష నాయకులు పోయి ప్రశ్నిస్తే వరద బాధితులు పోయి పరామర్శించలేకపోతే హరీష్ రావు గారి మీద రాళ్ల దాడి. ఇలా మూసి పరివాహక ప్రాంత ప్రజలకు న్యాయంగా అండగా ఉంటామని పోతే మా కేటీఆర్ గారి మీద కారు మీద రాళ్ల దాడి. ఇదే పది సంవత్సరాల నుంచి మేము రాళ్ల దాడి చేస్తే మీరు ఉంటుంటిరా? మీరు పాదయాత్ర చేస్తుంటిరా? మీరు ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతుంటిరా? బీఆర్ఎస్ ఏమో డెవలప్మెంట్, కాంగ్రెస్ ఏమో కూలగొట్టుడు. కేసీఆర్ గారు ఆలోచన ఏంటి?